ఇలాపే రకరకాల ప్రచారాలు సంగ సునీల్ కుమార్ కూడా నేను శ్రీనివాస అమయంలో ఒక దాంట్లో రాయడం ఇంకో దాంట్లో ప్రకారంగా మరిచే కార్యక్రమం నేను చెప్పేది అంటే మన ఐదు దృష్టి వారికి కానీ టీవీ దృష్టి వారికి కానీ ఈ రెండో మన ఇప్పుడు కూడా గౌరవం అయ్యారు ఎప్పుడు కూడా నేను వేరే విధంగా వాస్తవాలు గుర్తించాను గవర్నమెంట్ ఆ యొక్క ఒక పక్క చెప్పిన తర్వాత ఎమ్మెల్యేలు చేయబడ్ పాత్ర ఆలోచించమని చెప్పి మీకు తెలియకేషన్ ఎందుకంటే మరి కొత్తగా ఎమ్మెల్యే మాకు బాగా ఉంది అది గవర్నమెంట్ ఎవరికి అయినప్పుడు వంద మంది దానికి వస్తారు ఆ శ్రీనివాసం శ్రీనివాసమైనది వాళ్ళతో మాట్లాడండి మీరు ఎమ్మెల్యే కదా మీరు మీరు చెప్తే వెళ్తారు లేకపోతే మీకు కూడా దాంట్లో బాగా ఇస్తామని కొంతమంది మాట్లాడుకుంటారు మా అదే మామూలు సహజమే దానికైనా డౌట్ లేదు ఒకసారి గవర్నమెంట్ ఒక ఇచ్చిన తర్వాత దాంట్లో ఎవరు ఏర్పడేదానికి కుదిరే పరిస్థితి కాదు ఏర్పడితే ఎటువంటి పరిస్థితిలో మీ అందరికీ తెలిసిన విషయం కాబట్టి దయచేసి దచ్చేసి గతంలో దోచుకున్న వాళ్ళు దోచుకుంటే వాళ్ళ గురించి మర్చిపోయారు కోట్లు దోచుకున్నాం మర్చిపోయి రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు ఐదు ఆరు నెలలను దోచుకున్నాం అని చెప్పి చాలా ఎందుకంటే నేను సిఎంఎల్ఏని ఇలా సిఎంఎల్ఏని ఈ విధంగా మీరు సివిఐటం అనేది మంచి పార్టీగా అయినా గౌరవం వాస్తవంగా ఉంటే చెప్పండి కాదా నాతో మాట్లాడి ఉంటారు మాట్కుండా ఉంటారు ఎమ్మెల్యే అయిన తర్వాత నా దగ్గర దొంగలు వస్తారు ఎదవలు వస్తారు మంచి వాళ్ళు వస్తారు నేను మాట్లాడే నా ధర్మం లేదా ఎవరు వచ్చినా వాళ్ళ సమాధానం చెప్పాల్సింది ఎమ్మెల్యే నా నాకు ఉంటుంది అట్టనే ఎమ్మెల్యే వాళ్ళతో మాట్లాడేది కాబట్టి ఎమ్మెల్యే ఇంట్లో బాగుంది అంత దగ్గరకి ఇచ్చేవాళ్ళంటే ఆల్రెడీ అలవాటు పడే దొంగలు మస్తారు ఎవరికైనా కోర్టు కోర్టు తినేశారు గవర్నమెంట్లో ఇక్కడ గుండ్రు కాన్స్టిట్యూన్స్ లో కోర్టు ఎవరు అడిగిన పరిస్థితి లేదు ఒకరి కోరు మాట్లాడిన పరిస్థితి లేదు ఇప్పుడు మీరు ఏమైనా కావాలంటే వాళ్ళతో మాట్లాడుకోండి నా నేను పోయి పైకోను నా తో నా దగ్గరకు వచ్చి మీరు బ్లాక్మెయిల్ చేస్తే నేనేం చేసేది నేనేం చేయలేని పరిస్థితి కాబట్టి దయచేసి మీకు ఎవరు ఉంటే అక్కడ అక్రమాలు కావాలంటే ఏడీ గారిని అడగండి ఏడీ గారు మీకు చెప్తాడు లేకపోతే మీరు ఆపడం అంతేగాని అది దయచేసి రాజకీయం చేయదు అది కానీ గవర్నమెంట్ ఎవరు చేయకుండా ఉండుంటే రెండు మీరు పనులు చేసినా అది కొద్దిగా నమ్ముతారు జనాలు అట్లాకుండా అది గవర్నమెంట్ తీసుకున్న తర్వాత ఒక అబ్బు చెప్పిన తర్వాత అది అన్ని వాళ్ళ కంట్రోల్లో జరుగుతుంది మీకు కూడా తెలుసు కొద్దిసారి ఏ విధంగా చేస్తుంది మరి అంత మరి అన్యాయం కాకుండా ఏదో చేస్తూ ఉన్నారు వాళ్ళు కూడా కాబట్టి వాటిలో ఎమ్మెల్యేల ప్రేమ ఉండదు అది మీ వాస్తవం దర్శనం చేస్తుంది మీరు బయటపడతారు మేము బయటపడాలి అంటే మా మాకు మీకు తేడా కాబట్టి ఆలోచించుకోమని చెప్పి సివిఆర్ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉన్నా మీరు మళ్ళీ నేనేదో మిమ్మల్ని విమర్శించే పరిస్థితి తీరు ఎందుకంటే మీకు కూడా తెలుసు ఎవరో చెప్పిన మాటలన్నీ మీరు చేశారు మీతో మాట్లాడి నాతో ఆల్రెడీ మాట్లాడుండవు మాట్లాడే చెప్పాను ఒక మాట తనే పిలిపిస్తాను చెప్పాను అదే మీరు మీరు ఏ భాగాలు ఉన్నాయో ఏమున్నాయో మీకు వాళ్ళకి మంచి ఏమి ఆ దేవుడు తిరారు మా దగ్గర మేము మైండ్కి అవకాశం మాకు మా సంబంధం లేదు కాబట్టి అది అర్థం చేసుకోమని తెలియజేస్తాం మా వాళ్ళు కూడా కొంతమంది చాలా భాగస్వామి ఉన్నారు అంటే మాత్రం ఉంటే ఏదో ఆవిడ ఏదో రద్దు పొందాలని చెప్పి ఈ విధంగా బ్లాక్ మెయిల్ చేసేవాళ్ళు చేస్తున్నారు బ్లాక్మెయిలింగ్ వాటికి నేను భయపడేవాను కాదు అది పెట్టుకోండి నేను సభడ్గా ఉంటాను నేను ఎన్ని తప్పుడు రాత్రి రాసినా ఎన్ని సునీల్ కుమార్ పొంతి దీన్ని ప్రచారం చేసినా ఇది మాత్రం వాస్తవం కాదని చెప్పి నేను తెలియజేస్తున్నాను నేను మళ్ళీ చెప్తున్నాను మీరు ఉంటే వచ్చి మాట్లాడండి ఇబ్బంది నేను ఉంటాను సివి ఆర్లో లేదా ఐ సో వాళ్ళు వచ్చి మండవాళ్ళకి తెలియజేస్తున్నాడు అట్లాగే కోటమండ పార్టీ ప్రెసిడెంట్ చేసానంటే ఆల్రెడీ ఇప్పుడు ఎవరికి పదవులు ఎవరు అధ్యక్షులు కాదు ఆల్రెడీ అందరూ ఏదైనా మాజీ అధ్యక్షులు అది గుర్తుపెట్టుకోవాలి ప్రస్తుతం ఏదైనా రసాయి కాదు కదా ప్రస్తుతానికి పదవులన్నీ ఎవరికి లేవు అందరూ కూడా మాజీ లేవు ఎవరు బడ్జెట్ అధ్యక్షుడు కాదు అయితే సర్వర్తన్ రెడ్డి నా కష్టపడి నా పనిచేశాడు నన్ను దాంట్లో కూడా ప్రధాన పాత్ర సర్వర్చన రెడ్డి మోడీ సర్వపరమైన నా మిత్రులు కూడా మా సీనియరు మా దగ్గర ఆపుత ఎందుకు రాజీనామా ఇచ్చాడ తర్వాత కొద్దిగా కాము కూడా నాకు ఆ ఏదో ఉన్నాయి ఏదో కొద్దిగా ఎక్స్టర్బెన్స్ ఉన్నది కొద్దిగా కాము కావచ్చు కాముడు తర్వాత నేను కూడా మా నేను మా భాస్కర్ రెడ్డి గారు ఇంటికి వెళ్ళి కూడా మాట్లాడచ్చాను ఆడొచ్చి చెప్పొచ్చాము కూడా పక్కన మళ్ళీ కూడా ఒకసారి వెళ్తాం మా మాట వింటాడు నా మాట భాస్కర్ రావు అనుకున్న వాడు అంటే ఆయన రోజులు మీకు సుతంగా ఈరోజు చెప్పినా మా మళ్ళీ మాత్రం ఇటువంటి ఇబ్బంది నాకు ఎలక్షన్లో చేసిన నాకు ప్రేమ తప్ప జ్యవేశం ఉండదు నాకు అన్యాయం చేసినా నేనైతే వాళ్ళకి అన్యాయం చేయను వాళ్ళని తగ్గినట్టు చూసుకుంటా ఎందుకంటే నాకు ఎవరు లేనప్పుడు సర్వోత్తమం రెడ్డి కోర్టులో నిలబడి మా అందరూ మా నాయకుల సహాయ సహకారాలతో అక్కడ గట్టిగా ఎలక్షన్లు చేశాడు కాబట్టి అక్కడ మంచి వ్యక్తిని పోగొట్టడానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు సిద్ధంగా లేదు అసలు సునీల్ కుమార్ అనేవి కూడా అక్కడ కొన చేయడం చేసిన వాడిని నమ్మిన వాడిని అటు చేసే పరిస్థితి నాకు కాదు కాబట్టి సర్భర్త రెడ్డి గారితో మేము సమస్య ఏం కాదు అదే పెద్ద గురించి ఆధిపత్య కోరు నేనేది పక్కన ఆధిపత్య కోరున్నాయి తెలుసు కదా ఆదిపతి రెండు ఎస్సీ ఎమ్మెల్యే తిరగకూడదా ఎస్సీ ఎమ్మెల్యే ట్రాన్షన్ చేసుకోకూడదా ఎస్సీ ఎమ్మెల్యేలు ఎస్సీ డెల్ వాళ్ళు తిరగకూడదా లేదా ప్రచారం చెప్పండి నువ్వు సునీల్ కుమార్ నువ్వు ఎస్సీ ఎమ్మెల్యే నువ్వు తిరగకూడదా అని చెప్పి ఓకే అంతర్గా రాజ్యాంగ వచ్చాడు కదా అంతర్గా ప్రకారం మేము తిరగావు కదా ಓಟ್ರು ಮಾಸರು ಕದ್ದು ದಾಳಿ ಎಲೆಕ್ಷನ್ ಓಟ್ಲು ಮಾತಾಡೋದು ಎಲೆಕ್ಷನ್ ತಿರುಗ ಪ್ರತಿ ಊರು ತಿರಿಗ ಪ್ರತಿ ಗ್ರಾಮ ಸಮಸ್ಯೆ ನನ್ನ ತಿರುಗಾ ವಾರ ಸಮಸ್ಯೂಸಿನ ತರವಾದ ಗ್ರಾಂಚಿನ ಬೆಟ್ಟಿ ಕದಾ ನ ಡೇಟಾ ಷಟು ನೀರು ಲೋಕಲ್ ಇಬ್ಬರು ಪೆಟ್ಟು ನಾನು ನಿನ್ನೆ ಇಬ್ಬರು ಪಟ್ಟಿ ಡೇಟಾ మీకు పడబోయ్ తర్వాత ఎలక్షన్ నాకు చేశాడు లేదా ఎలక్షన్ చేసా తెలుగుదేశం పార్టీ చేశాడు కదా తెలుగుదేశం పార్టీ చేసిన పని చేయాలి అవుదా ఖచ్చితంగా పని అదే మేము అందరూ నాయకులు చెప్పేది అయితే మీరు కొత్తగా ఎప్పుడు కొత్తగా లేకపోతే మీ ఇళ్ళ కాల్ సైనికాలు ఇవ్వాలని నేను ఒప్పుకున్నాను నిజంగా పార్టీకి పనిచేసిన ఎవరన్నా వాళ్ళకి సంతోషిస్తాను నేను కూడా మీకు బాగుపడతాను సోటర్లు కూడా అట్లా ఇస్తాను అంతేగాని నువ్వు ఇవ్వకూడదు నీకు సంబంధం లేదు మేము చెప్తే నాకు అది కుదరదు చంద్రబాబు నాయుడు చోట్లేసింది మాకు పవన్ కళ్యాణ్ గారు చోట్లు వేశారు మోడీ గారు వేశారు మనం అక్కడ పార్టీ తప్పు కాబట్టి మనం రీచ్ చేశాం అట్టని ఇప్పుడు పనిచేసిన వాళ్ళకి మీరు చేయకూడదు అంటే నేనైతే ఒప్పుకో అట్లా చేసే అయినా ఎమ్మెల్యే అంత ఒత్తిడిగా నేనైతే చేయను ఇంకా నాకు చిన్నప్పటి ఉంది టెన్ జనాలతో పేదవాడితో నాకు ఎప్పుడు కూడా అనుబంధం ఉంది పేదవాడి విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ చేసే సమస్య లేదు ఇంకా కూడా రాజులాగా మీరు జమీందారు వ్యవస్థ కొనసాగించాలంటే అది జరిగే పని కదా నేను చెప్తున్నా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అక్కడప్పుడు తల ఊదుకుంటాను తప్ప పడి బతికే పరిస్థితి లేదని చెప్పి మళ్ళీ నేను ఒకసారి తెలియజేస్తున్నా పత్రికారు అందరికీ నాయకులందరూ కాబట్టి దయచేసి మీరు మాకు తమ్ముడు పెట్టదు ఎక్కడ కూడా ఏ రేటుతో కూడా బాగానే అయినా ఏ రేటుతో కూడా ఎక్కడ కూడా నాకు విభేదాలు లేవు ఏదైనా ఉంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళని కొట్టుకోవాలని సమర్థిస్తారు కొంతమంది అది అని ఒప్పుకోం ఎవరో అవకాశం ఉంటుంది అది అంతే తప్ప మనవాడి పైన ఎదురు కేసులు పెట్టించే పరిస్థితి నువ్వు ఒప్పుకోను ఎందుకంటే మీకు సునీల్ కుమార్ పెంచారు సునీల్ కుమార్ తండేసారు కాబట్టి మాకు వ్యతిరేకం సునీల్ కుమార్డ్ కదా మీ ఇంటికి వచ్చిన వాడిని మీ అన్న దగ్గర మీరు వచ్చిన వాడిని వాడు ఏదో పేదవాడు ఆ వచ్చినప్పుడు సునీల్ కుమార్ వచ్చాడే మనవాడు చెప్పి పూల మారేస్తాడు దాన్ని మీరు సహించుకోలేక సునీల్ కుమార్ పూల మారేసాడు కాబట్టి నువ్వు మాకు వ్యతిరేకం అది కాదు కదా పద్ధతి కాదు కదా ఆ రోజు ఎలక్షన్ ఉపయోగించుకున్నావా అతను ఉపయోగించుకున్నాను అన్నాను కాబట్టి దయచేసి అర్థం చేస్తామని చెప్పి అందరినీ పేరు పేరు రిక్వెస్ట్ చేస్తున్నా నా వల్ల ఎవరికి ఇబ్బంది ఉండదు నేను ఎవరికి ఇబ్బంది పెట్టేవాళ్ళు కాదు కానీ తెలుగుదేశం పార్టీకి పనిచేసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నేనైతే పార్టీ ఆదేశాల మేరకు పట్టుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది ఆ క్రమంలో మళ్ళీ మా సోకర్ రెడ్డి గారిని పార్టీలోకి తీసుకొస్తానని చెప్పి ఖచ్చితంగా నేను తెలియజేస్తున్నాను మరోత్సరెడ్డికి మా ఇటువంటి ఇబ్బందులు ఇబ్బంది ఎవరికి కూడా మనసు ఈ విషయం పెద్దలు మా భాస్కర్ రెడ్డి గారు మా జీలు మా మధు మా బొమ్మ రెడ్డి మా భాస్కర్ అన్న అందరూ కూడా నాకు మాకు రెడ్డి చేస్తారు దాంట్లో రోజు మాట్లేదు చిన్న చిన్నవి ఉంటాయి ఎన్ని వేరు వ్యక్తిగతకి పార్టీకి ఎక్కడ మునిపడదు మా వ్యక్తిగతం తీసుకొచ్చి మేము పార్టీకి పెడితే అది మంచి పద్ధతి కదా ఆ కొంతమంది తగులు ఉంటాయి ఆ తగులను తీసుకొచ్చి పార్టీకి పెట్టాట్లా ఆర్టీ ఇబ్బంది జరిగిందిగా ఎమ్మెల్యే వాళ్ళు ఎప్పుడు జరిగింది చెప్పండి ఆమె ఎందుకు అంతేకాని మీ సొంత విషయానికి రెస్పాన్సిబిలిటీ కాదు కాబట్టి దయచేసి పెద్దకాయ ఫలిసి చెప్పండి ఫలిసి చెప్పండి ఒక వన్ వీక్లోనే సర్వతం జరిగేది కాబట్టి ఆరోగ్యం బలస్ కూడా సర్వత జరిగితే ఉంది నాకేమీ లేదు ఎందుకంటే గతంలో రాజకీయం ఎలక్షన్ చేసి సర్వతం ఇంట్లో లేదు వాటర్ మాట్లా రాజకీయం చేసేసి సర్వోత్తండి ఇంట్లోనే వాళ్ళ ఇంట్లో కాదు మద్దాలి సర్వోత్త ఇంట్లో లేదు రాజకీయం చేసే ఎలక్షన్ చేసా అక్కడే ఉన్నా అక్కడే తిన్నా అక్కడే డిఫిన్ చేసి ఆయన కొనుక్కున్నాను ఇంకెవరిదైనా కొనుక్కోవాలి ఎవరెవరితో భోజనం తీలాలి కాబట్టి సర్వవుతుంది ఏంటంటే ఇప్పుడు ఎప్పుడు కూడా ప్రాణమే ఆ ప్రాణం పోయినా ఆయన్ని వదిలే పరిస్థితి లేదు నా మిత్రుడు కూడా కాబట్టి ఈ విషయాన్ని దయచేసి అందరూ కూడా అర్థం చేస్తామని చెప్పి రిక్వెస్ట్ చేస్తాను అందరూ కూడా నిన్న మనం పెద్దలు మా సంగళు ఫస్ట్ మీట్ పెట్టినట్టు సార్ దీనిపైన లేదా అంటే ఒక మొత్తం తెలియచాల్సిన అవసరం ఉంది ప్రశ్నలు పెట్టిన వాళ్ళు కూడా గతంలో మీరందరూ కూడా ఇక్కడ చర్మం సంబంధించినటువంటి ఒక ఫ్యాక్టరీ వస్తుంది తోడ్లపట్నంలో అది పెట్టమని చెప్తే మేము కూడా ఆ రోజు వ్యతిరేకించామని పక్కాగా వ్యతిరేకించాం మేము కూడా ఆ జీవ విసు ధర్నాలు చేసాం అది చెప్పు పెట్టకూడదు ప్రజలకు చాలా ఇబ్బంది అని చెప్పి చేసి మారా చెప్పాలంటే అధికారంలో ఉన్నా అధికారం లేకపోయినా ప్రజలు ఇబ్బంది పెట్టే పనులు ఎప్పుడూ కూడా మేము ముందుండే సమస్య లేదు ప్రజలకు ఇబ్బంది అయితే ముందు ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే డిఫ్సి ఏపీఐసి ద్వారా చిలపూరు కోట మండలాల్లో పదివేల ఐదు వందల రెండు ఎకరాలు సేకరించారు మొత్తం మీద దాంట్లో ఫేస్ వన్ కింద క్యూసిటీ వాళ్ళు దాదాపు రెండు వేల ఎనిమిది ఎకరాలు మనకి ఫస్ట్ చేసి కింద ఈరోజు దాన్ని కేటాయించేవాడు ప్రాజెక్టు విలువ వచ్చి వెయ్యి నూట డెబ్బై మూడు కోట్ల నలభై లక్షల ఇరవై ఏడు వేల రూపాయలు ప్రాజెక్టు విలువ అట్లాగే ఇది పద్నాలుగు రెండు రెండు వేల నాలుగున ఇది ప్రారంభించారు ఇప్పుడు పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు ఎవరు గవర్నమెంట్ అది ఎవరు గవర్నమెంట్ వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ అతని అతను కదా తర్వాత ఇది మొత్తం ఇరవై రెండు వేల ఇరవై ఏడులో పూర్తి చేయాలని చెప్పి అది వ్యవహారం ఉంది మొట్టమొదట గతంలో ఉన్నటువంటి వాళ్ళు ఇదే క్రిషివల్కి వెళ్ళి నాలుగు వందల ఎకరాలకి కాదు డబ్బులు మాకు అందుకని అయిపోవద్దు మూడున్నర లక్షలు ఇచ్చిన సరిపోతుంది అనేటువంటి మాటలు మాట్లాడిన వాడు కావాలంటే వాళ్ళని సిటీవల్ని అడగండి మీకు నేను చెప్పడం ఆ రోజు ఆ విధంగా మాట్లాడారు ఈరోజు తెలుగుదేశం పార్టీ మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మేము వచ్చిన తర్వాత ఈరోజు ఆ మూడు లక్షలు నాలుగు లక్షలని ఇరవై లక్షలు పెంచాం ఇక్కడ చరిత్రలో లేదు ఎనిమిది లక్షలు పెంచాం బహుక ఒక ఎకరాకి ఎనిమిది లక్షలు పెంచాం అట్లాగే దాదాపు నాలుగు మందికి నాలుగు వందల ఎకరాలకి మన వాళ్ళకి దాదాపు ఈరోజు మేము తొమ్మిది వందల డెబ్బై ఒక్క మందికి రోజు ఎకరాలకి ఈ రోజు ఆర్థిక సాయం చేస్తూ ఉన్నాం దాదాపు ఒక రెండు వందల ఎకరాలకి ఇచ్చేసాం మిగిలిన కూడా ప్రసెస్ జరుగుతూ ఉంది అంటే మేము ఎక్కడైనా తక్కువ చేయలేదు కదా అయినా మేము చెప్పి మీటింగ్ పెట్టాం ధైర్యంగా అయ్యా బాబు మీ ఊర్లో వంద ఎకరాలు ఉంటే ఎనభై ఎకరాలు పట్టాకంటే పట్టాకే అంత అసైన్మెంట్ గవర్నమెంట్ పట్టా లేదు అంత ఆగు చేసిన వాళ్ళే మీరు ఎవరైతే సాగు చేస్తున్నారో ఆ సాగు చేసిన వాళ్ళు ఒక వందలో ఎనభై ఎకరాలు ఉంటే ఇరవై ఎకరాలు కాలువ లేకపోతే ఈ ఎనభై ఎకరాలు డబ్బులు తీసుకోండి ఆ ఇరవై ఎకరాల్లో కూడా కలాబుద్ధికి ఇవ్వండి దానికి వీరే ఊళ్ళో కంప్లీట్ చేసుకోండి వీరే పెద్ద మనుషుల్లోకి ఐదు మందిని పెంచుకో పెట్టుకోండి ఎవరైతే దిక్కులే ఉంటారో ఎవరైతే వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి బహిరంగంగా ఎవరు పెట్టరు నేను పెట్టి మీటింగ్ పెట్టి చెప్పా కానీ అది కొంతమంది అది పడ ఎందుకంటే మాకు పర్వాలిగా మాకు ఇవి ఎప్పటిసారా అసలు గవర్నమెంట్ ల్యాండ్ ఇవే గొప్ప అయినా మీరు సాగు చేసుకోకుండా ఎన్ని మొత్తం ఇది అడివంత నాది అంటే అడివంత అయ్యాలంటే సాధ్యం అవుతుంది ఎవరికన్నా సిటీ వస్తుంది పరిశ్రమలు వస్తున్నాయి స్వాగతించండి తర్వాత మన రోడ్లు వేస్తుంటే వాళ్ళు పైలు వేసుకోండి చన చెనగా పంట వేసుకుంటారు అది కొద్దిగా ఇబ్బంది అయింది ఇబ్బంది అయింది మొత్తం లేదు ఇబ్బంది అయింది వాళ్ళకి కూడా ఇంటిక మాట్లాడి నష్టపోయారు ఇప్పించాం సపరేట్ పంటకి అంటే డబ్బులు ఎకరాకి డబ్బులు కాకుండా ఎక్కడాకి ఎనిమిది లక్షలు కాకుండా ఆ పంటకి ఎకరాకి పదిహేను వేల రూపాయలు డబ్బులు ఇప్పించాం మేము గవర్నమెంట్తో మాట్లాడి మా సర్కార్తో మాట్లాడి డబ్బులు ఇప్పించాం తర్వాత నిన్న ప్రశ్నలు పెట్టి ఇంత అన్యాయం జరిగిపోతుంది మోడీ గారు అమిత్ షా గారు ఆ పేదల యొక్క భూములు పోయిన ఫ్యాక్టరీ కట్టమన్నారా పేదల యొక్క భూములు పోయిన ఫ్యాక్టరీ ఏంటంటే కావాలంటే మోడీని ఈరోజు ప్రజలు గెలిపించాను ఆయన ఈరోజు కాశ్మీర్లో చేస్తున్న విషయం చూడండి మోడీ అనిపిస్తాము మోడీ గారికి అతనికి ఈ విషయంలో సహాయం చేయటాడు తప్ప ఇక్కడ పని చేయమని చెప్పారని చెప్పి మేము మళ్ళీ అందరికి తెలియజేస్తున్నాము కాబట్టి దయచేసి ఈ విషయంలో రాజకీయం చేశాను ఎవరుంటే మాట్లాడండి ఇప్పుడు ఉదయాన్నే అక్కడ ఫోన్ చేసి ఒక పది ఈ ఇంకా డబ్బులు ఒక ఒక్కొక్క ఎకరా ఇంకో పదివేల రూపాయలు చేయమని చెప్పి మా నాయకులు చేసి చెప్పిస్తామని చెప్పు ఇప్పిస్తాము చెప్తాను ఎందుకంటే పేదవాడి విషయంలో ఎక్కడ నువ్వు కంపెనీ ఎవరితన పోరాటం దాంట్లో ఏమి సిటీతో కాదు ఎవరితన పోరాటం కానీ ఇక్కడ సిటీ వాళ్ళు బ్రహ్మాండంగా ఈరోజు వర్క్ చేస్తూ ఉన్నారు అది సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ స్టేట్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ కూడా కాదు కాబట్టి మనకు అవసరం అంటే మీ ఐదు సంవత్సరాల్లో ఒక్క పరిశ్రమ కూడా మీకు తెల అది అర్థం చేసుకోండి వచ్చిన పరిశ్రమ సరే అది ఇబ్బందికర పరిశ్రమ దాన్ని పత్తి పంపించారు మళ్ళీ మాకు ప్రపోజల్ ఇచ్చిన నేను రైట్గా చెప్పాను ఈ తోడ పరిశ్రమని మా దగ్గర పెట్టేదానికి వీలు లేదు మామూలు ఎవరు చెప్పరు గవర్నమెంట్ గవర్నమెంట్ చెప్పేసి వాళ్ళ ఎమ్మెల్యే కానీ నేను రిక్వెస్ట్ చేసుకొని చెప్పుకున్నా ఈ పరిశ్రమ మాకు వద్దు సార్ మార్చి కావాలంటే తోట పరిశ్రమ కాకుండా వేరే పరిశ్రమ పెట్టండి సార్ అని మా లీడర్స్కి రిక్వెస్ట్ చేసుకున్నాను ఎందుకంటే ఉన్న పరిశ్రమ తెలుసుకోవాలి మామూలుగా వేరే వాళ్ళైతే పెట్టండి అంటాడు ఎందుకంటే గవర్నమెంట్ని మాట్లాడేవి ఉండేది కదా కానీ వాస్తవ పరిశ్రమలు విషయం పిల్లలు మాణికరావు గారు కాక మాట్లాడే సునీల్ అక్కడ పరిశ్రమ పెట్టాలని వద్దన్నా మేము అందరం ఉన్నా అంటే నేను వస్తాను చూస్తానట్టు రాన్నా కానీ ఆ పరిశ్రమ తప్ప వేరే పరిశ్రమ పెట్టి ఇక సంతోషం ఉన్నాక అంటే సునీల్ అది వేరే పరిశ్రమ ప్రతిపాదన చేస్తా ఉన్నాడు వస్తాను నేను కోరడాడు ఈ నెలకొల్ లో నేను వస్తాను అంత స్థలం చూసి గతంలో పరిశ్రమకి వేరే పరిశ్రమ పెట్టేదానికి ప్రతిపాదన సిద్ధం చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను కాబట్టి దయచేసి నిన్న మీటింగ్ అయిన పెద్దలకి రిక్వెస్ట్ చేస్తున్నా నేనే వేరే వాళ్ళు కాదు నేను మీ సొంతలోనే గురువులోనే ఆ రైతులు కూడా వాళ్ళే మా గురువు కాన్షియన్స్లే వాళ్ళు ఇబ్బంది పడితే నేను కూడా చూస్తూ కూర్చునే పరిస్థితి కాదు నేనైతే దీన్ని రాజకీయం చేయను సలహాలు చెప్పండి ఖచ్చితంగా నేను జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాను తెలియజేస్తున్నాను అయితే జిల్లా కలెక్టర్ గారిని ప్రశంసించాలి జిల్లా కలెక్టర్ గారు మంచి మార్పు చేసుకుని ఆ తొమ్మిది వందల చిన్న లక్షలు ఎనిమిది దశ ఏను దక్షియమంటే అసలు మీకు తెలియజేస్తున్నాను ఎందుకంటే చాలా మంది ఉన్నారు ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది ఏం జరుగుతుందో మీకు చెప్తా ముఖ్యంగా గూడూరులో సాగర్మాల రోడ్డు సిబిఎస్ఈ కింద ఇక్కడ చెన్నై నుంచి బెంగళూరు ఇండస్ట్రియల్ కార్డారు వర్క్స్ జరుగుతూ ఉన్నాయి దీంట్లో నియోజకవర్గంలో మొత్తం ఏడు వందల ముప్పై ఐదు ఎకరాలు ఈ ప్రాజెక్ట్ జరుగుతుంది సాగర్మాల ప్రాజెక్టు ఈ యొక్క కృష్ణపట్నం పోర్ట్ నుంచి చెన్నై బెంగళూరుకు ఫోర్ లైన్స్ సిక్స్ నైన్స్ రోడ్లు ఇప్పుడు వేస్తున్నారు చూస్తున్నారు ఇప్పుడు అంతా కూడా వేస్తున్నారు ప్రాజెక్టు వచ్చి పదమూడు వందల యాభై ఆరు కోట్లు ఎంత పదమూడు వందల యాభై ఆరు కోట్లు అట్లాగే అది ఒక ప్రాజెక్టు కూడా ప్రాజెక్ట్ అయితే ఏఎంఆర్ రోడ్లు అంటే ఈ దేశంలోనే బ్రహ్మాండ ఏఎంఆర్ సంస్థ కన్స్ట్రక్షన్ సంస్థ వాళ్ళు ముఖ్యంగా ఈ మోవిడ్ నుంచి కంగలే గ్రీక్ వరకు నాలుగు వేల రోడ్లు వేస్తున్నారు అది కూడా దాదాపు పూర్తి వచ్చింది దాదాపు ఇరవై నాలుగు కిలోమీటర్లు వేస్తున్నారు ఈ కాయక్ విలువ రెండు వందల ఇరవై కోట్లు ఈ కాయక్ విలువ రెండు వందల ఇరవై కోట్లు తర్వాత ఇంకోటి ఇంకోటి నుంచి మెగా వర్డ్ ఈ మెగా కంపెనీ వారు ఈరోజు వరగల్ జంక్షన్ నుంచి తూర్పు కన్పూర్ వరకు ఫోర్ లైన్స్ తూర్పు కనుపూర్ నుంచి సౌత్ గేట్ వరకు ఫోర్ వరకు దాదాపు ఆరు లైన్లు రోడ్లు వేస్తున్నారు దాదాపు ముప్పై నాలుగు కిలోమీటర్లు వేస్తున్నారు వీళ్ళు మా మెగా వాళ్ళు ఈ విలువ వచ్చి ఆరు వందల ఎనభై ఆరు కోట్లు అట్లాగే యాప్కో ఈ కంపెనీ వారు గూడూరు రుద్రపురం నెల్లూరుపల్లి కొత్తపల్లి వద్ద నుంచి కర్లపూడి పురుకపూర్ మీదుగా సిక్స్ ఎంచు రోడ్డు వేస్తున్నారు పద్దెనిమిది కిలోమీటర్లు సిక్స్ ఇన్స్ రోడ్డు వేస్తున్నారు ఈ ప్రాక్టు విలువ నాలుగు వందల యాభై కోట్లు ఇన్ని కోట్లతో ఈరోజు మన మూడు నియోజకవర్గం అభివృద్ధి పాటలో నడుస్తుంది దీంట్లో ఏమీ లేదు ఇవి చెప్పకుండా ఈ అభివృద్ధి కార్యక్రమం చెప్పకుండా పత్రిక విషయంలో ఎంతసేరుడికి పువార్జీ ఇసక శీలిక ఏ నిసం కాలేసారా మీరు విలేకారా ఎక్క మీరు ఛానల్స్ ఎక్కడుండే ఇప్పుడు వచ్చేసింది అసలేక మీకు బాధంత నాకు అర్థం అంటే మీకు ఎస్సీ ఎమ్మెల్యేలు ఎస్సీ కానీ స్టేట్స్ అంటే మీకు అంత చోటంగా కనిపిస్తున్నాం మేము మేము మనుషులే కదా మేము కూడా అందరితో పాటు గెలిచిన వాళ్ళే కదా అందరితో పాటు మాకు కూడా ప్రజలు ఓట్ చేశారు కదా మేము ఒక అందుబాటులో ఉంటున్నాం కదా అందరిలాగా మేము అందుబాటులో లేకుండా పోల కదా అందుబాటులో ఉంటున్నాం ప్రజలకు సమాధానం చెప్తున్నాం వచ్చిన వాళ్ళతో మాట్లాడుతున్నాం మ్యాక్సిమం అధికారులతో మాట్లాడి అయ్యే పనులు చేస్తున్నాం ఈరోజు మొత్తం మీద మేము గెలిచిన తర్వాత ప్రతి మండలంలో మూడు కోట్లు అంటే దాదాపు ఐదు ఐదు మూడుల పదిహేను కోట్లు ప్లస్ అదనంగా లింక్ రోడ్లకు ఐదు కోట్లు ఇరవై కోట్ల రూపాయలతో ఆల్రెడీ వర్క్ పూర్తి చేశాం తర్వాత మళ్ళీ ఇప్పటి నుంచి ఇంకొక ఐదు మూడు పదిహేను కోట్లు ఐదు ఇరవై కోట్లతో మళ్ళీ ఎనాలయీస్ పనులు చేస్తున్నాం పది మార్పులు పంపిస్తున్నారు మా వాళ్ళందరూ కూడా అలాగే ఇరిగేషన్లో దాదాపు పదహారు పదిహేడు కోట్ల రూపాయలు ఇరిగేషన్ పనులు చేస్తున్నాము అంటే గతంలో ఎప్పుడైనా చూసారా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఎక్కడైనా ఈ పనులు చేసినటువంటి వాతావరణం కనిపించిందా మేము గెలిచిన సంవత్సరానికి ఇన్ని కోట్ల వరకు మేము చేస్తూ వస్తున్నాం చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన పవన్ కళ్యాణ్ గారి రాయ మోడీ గారి ఆశీర్వాదంతో కాబట్టి దయచేసి డెవలప్మెంట్ కూడా చెప్పని చెప్పి మా ఛానల్ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తాం నేను మీకు ఎవరికి శత్రులు గారి ఎవరిదన్నా బాగా మాట్లాడతాను అదే కానీ మీరు నా పైన అమాంతరంగా ఏదైతే చెప్పి ప్రచారం చేయలేదు బాబు చేసిన ద్వారా నేను దూరం అయితే పేదవాడు ఇబ్బంది పడతాను కాబట్టి పేదవాడిని ఇబ్బంది పెట్టాలంటే మీ ఇష్టం అంతకన్నా మీకు నేను చెప్పేది లేదు కాబట్టి దయచేసి పత్రికా మిత్రులందరూ కూడా రిక్వెస్ట్ అయితే తెలియజేస్తున్నా పెట్టి తెలియజేస్తున్నా పొలిటికల్ ఉంటే పొలిటికల్ కానీ మీరు కావాలని ఈ విధంగా చేయదని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా ఏదైనా ఉంటే రాటి మాట్లాడదాం వాళ్ళ తప్పు నేను చేస్తుంటే ఖచ్చితంగా ఒప్పుకుంటాను తప్పు చేసాను బాబు ఇంకేదా తప్పుని చెప్తా అంతేగాని చేసిన చే చేసిన తప్పుని చేయలేదని చెప్పి నేను మొండిగా అవతించేవాడి కాదని చెప్పి ముఖ్యంగా మా సివిఆర్ ఛానల్ వారికి ఐ న్యూస్ వారికి తెలియజేస్తున్నా గోత విధంగా కూడా నేను మాట్లాడతాను ఎందుకు రాస్తున్నారో ఏందో ఆపై నేను పుట్ట తర్వాత నాకే ఆత్మ చేస్తారు అడిగేది చారు మీకు అందరి తెలుసు కదా పైన సినిమా సమయం మీకు తెలియని దేవనైనా గుడూరులో ఉన్న మైనడు శ్రీనివాసమైన మిగతా ఇంకో మైన ఒకటి ఉంది అక్కడ ఏదో ఊర్లో ఇంకో మైన ఉంది మైండ్ కూడా మాకు ముందు సిండికేట్ కానప్పుడు గవర్నమెంట్ అయినప్పుడు చాలా మంది ఇది ఎత్తున్నారు డౌట్ ఏముంది ఎత్తలేదు నేను చెప్పనే ఎవరంటే అంటే అలవాటు ప్రణాలు గతంలో అలవాటు ప్రాణాలు ఏమీ గతంలో అలవాటు పడ్డారు కాబట్టి కంటిన్యూ చేశారు మా ఊళ్ళు చేయాలంటే భయం తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ పనులు భయం ఎక్కడ చెబు చెప్తారు గురు చేయాల్సిన చేస్తాను చేయాల్సిన చేస్తాను గురు అంటే ఆడకపోయిస్తారు అంటే మా మాకు తనిపి నైపు మాకు లేదు అయితే నోటు మాటలు ఎక్కువ మాకు ఈ నోటి మాటలు ఎప్పుడు వస్తున్నాయి మాకు అంతకని నీకేమి లేట్లాడే చేద్దాం కానీ అంటున్నాం దాన్ని పట్టుకొని అప్పరే ఎవరే చేద్దాం చూసి సమయం ఉంది అబ్బా మనం చేస్తున్నాం చేద్దాం ఉంది అట్లా మాకు ఆ నోరు మాటలు తప్ప మాకు వాస్తవ పరిస్థితి మాకు అంత మా పరిస్థితి లేదు అయినా కాబట్టి మీ గదలుంటే మైల్లు ఎవరికి వచ్చారో మీకు తెలుసు వాళ్ళు బంగారానికి మాట్లాడండి మేము మీకేమి అడ్డం అని చెప్పి మీరు కూడా బతకాలా మీరు బాధ కోడి పక్కన నేను కూడా బతకాలా మిమ్మల్ని కాలేదు నేను చేయలేదు నేను పాపం నేను కూడా అందరూ పేద కుటుంబాలను ఉంచుకున్నాడు కాబట్టి మిమ్మల్ని నేను తప్పు అని ఎప్పుడు కూడా చేద్దాము దయచేసి నా మీద మాత్రం ఊరికే అప్రత ప్రచారం చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తాను లేకపోతే ఆధారాలు లేకుండా లేకపోతే ఎస్సీఎం మీద రాజకీయాలు చేయాలని మామూలుగా ఇంకా తమిళమంటే ఉంటా నేను కూడా గమని పరుగని మా కింద కానీ లేదా రాజు గారు అడు కానీ మా పుట్టినసీన గారు అన్న కానీ అని వాళ్ళు అన్నమాట ఉంటాను ప్రజలు యాక్సెప్ట్ చేస్తే ఎమ్మెల్యే గారు నేను మీ దగ్గరికి వస్తే మీరు మా పని చేసే లేదు మీకు సంబంధించిన వాళ్ళ వాళ్ళ మేము వాళ్ళ దగ్గర దగ్గరికి పోదానికి మేము వాళ్ళ దగ్గర చేయించుకున్నా ప్రజలు కానీ యాక్సెప్ట్ చేస్తే నేను ఉంటా నాకే ప్రజలు గెలిపించాను వాళ్ళ ఇష్టం నా ఇష్టం అందుకే నేను వచ్చి నేను మీకు చేస్తాను నేను చెప్పను కాబట్టి ఆ విధంగా ఉన్నమంటే ఉంటా ಹಾಗೆ ಆರೋಗ್ಯ ನೋಡಿ ಸರ್ ಕಾಪಿ ಇಂಥ ಪ್ರಶಾಂತ ವಿಷಯ ಇವರು ವಾರಿಗೆ ಟಪೋರ್ಟ್ ಆ ಪಾರಿಗೆ ಪ್ರದೇನೆ ನಾವು ಎಂದರೆ ಅದನ್ನು ಓಕೆ ಅಂತ ಸರೇ ಇದಕ್ಕೆ ಈ ರೋಜು ಈ ರಾಷ್ಟ್ರ ಚಂದ್ರಬಾಬ